జాను హాస్పిటల్కి వచ్చి తులసితో వాళ్ళ అమ్మతో అందరితో మాట్లాడుతూ ఉంటే జై వెనకాల ఉండి అంతా గమనిస్తూ ఉంటాడు. ఇక ఖచ్చితంగా నా గురించి అందరికీ కూడా చెప్పేసి ఉంటుంది అని జై టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక తన దగ్గర ఉన్న గన్ని తీసి ముందు జాను తులసితో మాట్లాడింది కాబట్టి తులసిని చంపేస్తాను అని జై దూరంగా గన్ని తులసికి గురి పెడుతూ ఉంటాడు. ఇక తనని చంపాలి అని చూస్తూ ఉంటాడు. ఇంతలో తులసి పక్కకు జరిగేసరికి షెట్ అని జై అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తులసి బయటికి వచ్చి అక్కడ నిలబడి ఉన్న జైని చూస్తుంది. జై సార్ అని తులసి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే జై షాకే చూస్తూ ఉంటాడు. జాను చాలా ఏడుస్తుంది అని తులసి చెప్పేసరికి జై షాక్ అయిపోతూ నా గురించి మొత్తం చెప్పేసిందా అని లోపల అనుకుంటూ ఉంటాడు. ఎందుకు అని జై అంటూ ఉంటే ఈ పరిస్థితుల్లో ఎవరైనా సరే బాధపడతారు కదా, నాన్నకు యాక్సిడెంట్ అయింది కదా అని తులసి చెప్పేసరికి అవునా మావయ్యకి యాక్సిడెంట్ అయిందా అని జై అంటూ ఉంటాడు. అవును సార్, మీకు తెలీదా, జాను చెప్పలేదా, రండి అని తులసి జైని తీసుకుని జాను దగ్గరికి వెళ్తుంది. జై వెళ్ళగానే జాను చాలా కోపంగా జై వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక డాక్టర్ బయటికి రాగానే అందరూ కూడా శ్రీనివాస్కి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. ఆపరేషన్ సక్సెస్ అయింది అని చెప్పగానే అందరూ కూడా సంతోషపడిపోతూ ఇక శ్రీనివాస్ని చూడ్డానికి లోపలికి వెళ్తారు. యాక్సిడెంట్ ఎలా అయ్యింది ఏంటి అని జాను అడుగుతూ ఉంటే లక్ష్మి అంతా కూడా చెప్పేసరికి జై అదంతా విని టెన్షన్ పడిపోతూ అంటే నేను చేయించిన యాక్సిడెంటేనా అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక మరి ఏం జరుగుతుందో చూద్దాం.